హాయ్ ఫ్రెండ్స్, జింజర్ అల్లం గురించి తెలియని వాళ్ళు దాదాపుగా ఎవరూ ఉండరు. ఈ ప్ర అల్లాన్ని ప్రతి కూరలోనూ ప్రతి ఐటెంలోనూ వాడటం అందరికీ తెలుసు. అయితే దీనివల్ల కలిగే లాభాలు కొన్ని మాత్రమే తెలుసు. అయితే ఇంకా తెలియని లాభాలు మనకు ఎన్నో ఉన్నాయి. అల్లం యొక్క లాభాలు ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. అల్లము, బిల్లగన్నేరు ఆకులు, పసుపు, సైంధవ లవణము, ఇంగువ, మెంతులు వీటిని సమాన భాగాలుగా కలిపి నూరి ప్రతిరోజు పూటకు కుంకుడుకాయంత గింజ పరిమాణంలో మజ్జిగలో కలుపుకొని వాడితే మధుమేహంతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికి అది తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాదు, కా క్యాన్సర్ వ్యాధికి తొలి దశలో కనుక ఉన్నట్లయితే కనుక ఇది మంచి నివారణను కలిగిస్తుంది. తరుణావస్థలో బాధపడుతున్న వారికి అయితే కనుక, అంటే ఎక్కువగా అయిన వారికి అయితే కొంత ఉపశమనాన్ని ఇది కలిగిస్తుంది. సో అల్లం వాడడం వల్ల క్యాన్సర్ వ్యాధి కూడా దాదాపుగా తొలి దశలో ఉంటే తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. తులసి మొక్క ఆకులు, అల్లము రసము, పసుపు వీటిని కలిపి నూరి చర్మానికి రాస్తే దద్దులు, దురదలు, మచ్చలు, మొటిమలు తగ్గిపోతాయి. అంతేకాదు, ఆముదంలో అల్లపు రసాన్ని కలిపి చర్మానికి రాస్తే చర్మ రోగుల రోగాలు అంటే ఏవైతే దద్దులు, దురదలు లాంటివి ఉంటాయో అవి కూడా తగ్గిపోతూ ఉంటాయి. గోమూత్రంలో మూడు రోజుల పాటు శుద్ధి చేసిన కరక్కాయల చూర్ణమును, అల్లం రసమును ఉడకబెట్టి మూకుడులో చూర్ణముగా మిగిలే వరకు వేగించి ప్రతిరోజు మూడు వేలల మూడు వ్రేళ్లకు సరిపడ చూర్ణమును గోరువెచ్చని నీటిలో కలిపి సేవించినచో బోధకాలు, దాన్ని శ్లీపదము అంటారు, బోధకాలు, రక్తాస్పర్శు అంటే రక్తము పడే మూలశంకు వ్యాధి తప్పక తగ్గిపోతుంది. అంతేకాదు, ఒక గ్లాసు నీటిలో నిమ్మకాయలోని రసమును పిండి దీనిలో రెండు చెంచాల అల్ల రసమును, రెండు చెంచాల తేనెను, రెండు చెంచాల ధనియాల రసమును కలిపి ఉదయం పూట మాత్రమే తీసుకుంటే పది పదిహేను రోజులలో రక్తపోటు బీపీ తగ్గుముఖం పడుతుంది, గుండె దడ తగ్గిపోతుంది, అలసట విదాహములు మొదలైన గుండె జల జబ్బులు కూడా తగ్గిపోయి గుండెకు మంచి బలాన్ని ఇస్తుంది, జలుబును కూడా తగ్గిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.